అరుణాం కరుణాకరంగీతా క్షీం దృతపాషాం చాపాం అనిమాది విరాపుతాం మయూకై అనద్యేవ విభావేభవాని శ్రీమా ప్రేమ ప్రేక్షకులకి దృతాంకాము వారి యొక్క నిగ్రహ పరిపూర్ణ జాగ్రత్తగా స్థితి ఎదుర్కొంటూ నా మీద చెప్పు టాపిక్ కేవీ అంటే నాది పలానా లాసి లేదా పలాన లగ్నం అంటూ ఉంటారు అంటే నేను చంపబయే లగ్నం నుంచే చూసుకుని లగ్నం తెలియని అవ్వ రాసనం చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధి జ్యోతిష్ శాస్త్రీ ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతంలో ఏదైనా ఒక గ్రహంతో ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కనుక బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొనుక్కోండి అంటే అలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు నిప్పు కలవరు కదా అలాగే ఏ తత్వం దేనితో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా ఆ రకంగా మీ యొక్క లగ్న చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటువంటి ఎటువంటి క్యారెక్టర్ తీసుకోవాలి రెండోది మీ జాతక చక్రంలో ఉండే చతుర్థాధిపతి కాంబినేషన్స్ ఇంట్లో ఏ దిశలో జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ జగన్ ఏంటి అనేటువంటి విషయం తెలుసుకోవాలి తులాలగ్నము తులారాశి లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారు రాశి చూసుకోవచ్చు మరి మీ తులాలగ్నము ఆ లగ్నం రాశి వారు గృహంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీకు ఏ కాంబినేషన్ ఉండవాలి ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే సంసాధారణంగా మీరు చూసుకోవాల్సింది శరీమ వారు స్థితి ఎలా ఉంది శని బాగాలేదు మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు అందులో పర్టికులర్ ఓల్డ్ ప్రాపర్టీస్ అంటే ఒక ఇల్లు గంటల యాభై సంవత్సరాలు అయిందండి లేకపోతే ఒక ఓల్డ్ వెహికల్ ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లో నైన్టీన్ సెవెన్ ఎయిటీస్లో లో ఒక వెహికల్ తీసుకుంటారు అంటే అదే ప్యాషన్గా గా తీసుకుని ఉంటాడు దట్ ఈస్ డిఫరెంట్ కేస్ కాకపోతే బాగా పాడైపోయాక తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసుకొని తీసుకోవాలి ఎది సరే భగవానుడు పాడయ్యాడని పాడవడం అంటే ఏమిటి కేతులతో కలిసి ఉండడం నీచబడ్డ కురుతో కలిసి ఉండడం లేనట్లయితే అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ తోషం అనేటువంటిది రకం డైరెక్ట్లో ఉంటుంది మరి దానప్పుడు ఏం చేయాలి ఏ డైరెక్షన్స్లో జాగ్రత్తలు తీసుకోవాలి అంటే పొరపాటు కూడా లేదు వెస్ట్ డైరెక్షన్ అనే చెక్ చేసుకోవాలి వెస్ట్ పాడైందా మీకు దాని ప్రభావం పడుతుంది పెట్టుకోండి ఖచ్చితంగా దాని యొక్క వెస్ట్ పాడైనటువంటి ప్రభావం ఈ జాగ్రత్తలో పడుతూ ఉంటుంది అంటే దేని మీద పడుతుందండి సెటిల్మెంట్ అనేటువంటిది సరిగ్గా ఉండదు సెటిల్ అవ్వలేదు సరిగా ఎందుకు శని భగవానుడు సెటిల్మెంట్ కాదు కాబట్టి సెటిల్మెంట్ లేట్ అవుతూ ఉంటుంది ఎంతో బాగా చదువుకున్నప్పటికీ కూడా ఉద్యోగం రావడం కష్టమవుతూ ఉంటుంది ఒకవేళ ఏదైనా ఉద్యోగంలో మీరు జాయిన్ అయినా కూడా అక్కడ ఎక్కువ కాలం ఉండలేక ఇబ్బంది పడుతూ ఉంటారు తొందరగా మారిపోతుంటారు ఇటువంటివన్నీ ఫలితాలు ఇస్తూ ఉంటుంది దక్షిణం పాడైన ఇస్తుంది ప్రభావం పశ్చిమం పాడైన ఇస్తుంది అందుకని పడమలకు శని అధిపతి కాబట్టి అదేవిధంగా పడమల దోషం ఉన్నప్పుడు రావాల్సిన బెనిఫిట్ రాదు అలాంటప్పుడు ఏంటి పడమలో దోషం ఉంది దోషం అంటే ఎలా ఉంటుంది వెస్ట్ సెంటర్ లో బాత్రూమ్స్ కడుతూ ఉంటాం అసలు వెస్ట్ సెంటర్ లో బాత్రూమ్స్ కట్టకూడదు పడమలకి వాయువ్యాన్ని మధ్యలో కట్టుకోవాలి అది కూడా డిగ్రీస్ చూసుకొని కట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి అలా వెస్ట్ సెంటర్ లో బాత్రూమ్స్ కట్టుకున్నప్పుడు కానీ అలాగే వెస్ట్ బాగా పెరిగి ఉన్నా కానీ లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే అంటే ఉంటుంది కానీ వెస్ట్ లో చెత్త చెదారం అంతా వేసి పడేస్తుంటారు ఏమిటి అంటే మనం ఎవరు ఏదో ఎస్టర్ చేసుకున్నా బరువు అనుకుంటాం బరువు ఓకే కానీ పనికొచ్చేది పెట్టుకోవాలి కానీ అందులో అసలు మన జీవితంలో ఒక్కసారి ఆ చెత్త ముట్టుకోమనుకునేటువంటి దాన్ని మాత్రం తీసుకెళ్ళి బయటపడేయడం బస్ట్ ఏ ఉగాది రోజు మన సంక్రాంతి రోజు భోగి రోజు తీసుకెళ్లి వేసేసేయాలి అయితే ఇక్కడ ఏంటంటే ఈ భోగి రోజు మంటల్లో వేసేయడం బెస్ట్ ఏది పనికిరానటువంటి చెత్త కనుక ఇంట్లో ఉంటే కనుక శాస్త్రంలో ఏం చెప్పారంటే పాతని ఇంట్లో పనికిరాని వస్తువుని పడేయమని చెప్పారు పాత కాలము వాళ్ళు ఇంట్లో పెట్టుకోమని చెప్తారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ కానీ వాళ్ళు మనకి ఇచ్చే సలహాలు కానీ చాలా అమూల్యమైనటువంటి చాలా మంది తెలియక ఏం చేస్తున్నారు అంటే వీటిని తీసుకెళ్లేము ముసలమాన్లు తీసుకెళ్ళాము అక్కడ జాయిన్ చేస్తున్నారు ఓల్డేజ్ హోమ్స్లోని చెత్తంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు వ్యవస్థలో ఉంది పరిస్థితి కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి అలాగే ఈ పడకల దోషం ఎక్కువగా ఉందండి మాకు పడవల బాగా పెరిగిపోయింది పడవల బాధ్యం ఏం చేయాలంటే దానికి వాస్తవరానికి చెక్ చేసుకుని ఏ ఏ దిశ వచ్చిందో అది అక్కడ రెమెడీ చేసుకోవచ్చు ఏ మెటల్ అయితే వస్తుందో ఆ మెటల్తోన్నది లాక్ చేసుకోవచ్చు దానికి రెండవది ఏమిటంటే బెల్లం ఎక్కువగా దానంగా ఇవ్వడం నరసింహస్వామి యొక్క స్తోత్ర చేయడం శివారాధన చేయడం మరియు గోవుకి బెల్లం తినిపించడం నువ్వులు కందులు లాంటివి దానంగా ఇవ్వడం ద్వారా కూడా వీరి దోషాన్ని తెగించుకోవచ్చు లేదా ఇంట్లో మన్యసూక్త పారాయణం చేస్తే ఈ దోషం చాలా మందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం కడవ మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశం అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచిది ఈ దిశలు మంచిది కాదు అనేటువంటిది లేదు ముందుగా గుర్తుంది పాయింట్ అన్ని దిశలు మంచివే మీకు ఏ దిశ అనేకొస్తుంది అది వర్గు శాస్త్రం అంటారు అంటే మీ పేరులో ఉన్న మొదటి ఆ దిశ ఉన్నటువంటి ఆ నుంచి మహా వరకుండి ఆ వరకు కావరకు చావరకు ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మీడియంగా ఉంటుంది ఇది ముందుగా రూపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్క్తో పాటు మేము ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పానండి ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలి ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రగైతే కిచెన్ తెలుసున్నారుచెన్ కనుక చిన్నగా అనుకోండి ఇంకా దాని ప్రభావం అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం అలా ఒకటి అను కదా ఒకవేళ మన మనకి సిని కాంబినేషన్ ఉంది నెక్స్ట్ ఎక్కువ ఉన్నదాన్ని ఇంట్లో వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా మనకి తెలియకుండా అట్లాంటి కప్పులకు వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి పూర్తిగా అవగాహన చూపిస్తున్న లేదు అలాగే జాగ్రత్త అప్పుడే చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా జాతచిలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము మనం ఒక ఒకరోజు చేశానండి ఒక రోజు చేయగానే నాకు ఎటువంటి మార్పులాగే దొరకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటిది అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి దీనివల్ల విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఇస్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తు ఎటువంటి పడితే అనుకో ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉంది చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ వెనక లేదు అంటే ఫైనాన్షియల్ అనేది ఎక్కువ దెబ్బ పడుతుంది జీవితాలు జీవితాలలో ఫైనాన్స్ తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఒరికి వచ్చేటప్పుడు ఫైనాన్స్ సంబంధం ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఉంటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలా ఆరోగ్యంగా మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తర వాళ్ళ మొత్తం వైపు ఉండాలి అలాగే ఈశాన్య వాహనం ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటు వైపు చూసుకుంటే ఉత్తర వాయుము వాయుం వైపు మనం చూసుకుంటే ఇదంతా బయటే ఉండాలి వాయు నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తు పెట్టుకోండి ఈ వాయులను కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయుం అనేటువంటిది భార్యాభర్త మహిళలు ఉండేటువంటి కలయింకం కూడా చెప్తుంది కాబట్టి ఇవి మెయిన్ గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ ఇలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనుగతలు కావట్లేదు అంటే ఇంకా కావాల్సిన పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలు తాతలు కూడా గరించినట్టు వారితో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు స్వయం పాకం ఇస్తూ ఉండండి అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయ ఏమన్నా ఉల్లిపాయలు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దాదాపు కూడదని అంటే పెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతంలో అద్భుతమైనటువంటి తల యొక్క దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు నీచమంగా రాజయోగం విపరీత రాజ్యోగ దశ నడుస్తున్నాయి ఏమి ఇబ్బంది ఉండదు అంటే అలాగా ఆల్రెడీ అలా ఎక్కువ లక్ష వస్తున్నాం ప్రతి నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి బట్టన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలను మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్తున్నారంటే ఇది ఏదో ఇది ఏదో దీనివల్ల ఇబ్బంది వస్తుంది కూడా భయపడకండి మీ దాచక్రంలో పెద్ద యోగం ఉన్నట్టు చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టము సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని అనవయం చేస్తుంటాము కోరుకుంటూ శ్రీమా